Hi students, welcome to Universal Vishwa Gurukulam YouTube channel. My name is Sai Chakravarthi. VTG సెట్లో భాగంగా తెలుగు సిలబస్లో మనం ఈరోజు అర్థాలు అనే టాపిక్ గురించి నేర్చుకుందాం. అర్థాలు ప్రతి VTG set every year exam పేపర్లో మనకు ఒకటి కానీ రెండు బిట్లు వస్తాయి. దీనికి అర్థం ఏంటి అనే విధంగా క్వశ్చన్లు అనేది అడుగుతారు. అందులో కొన్ని మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీకు ఇచ్చిన మెటీరియల్లో పూర్తి అర్థాలు అనేది మేము ప్రింట్ చేసి ఇస్తాం అన్నట్టు. అందులో మొదటిగా చూడండి, అవని. అవని అవని అంటే అర్థం ఏంటి? భూమి. అవని అంటే ఏంటి? భూమి. ఆకలింపు. ఇప్పుడు మనం అంటాం, నేను చెప్పిన విషయాన్ని మీరు ఆకలింపు చేసుకోండి అని. దాని అర్థం ఏంటి? గ్రహించు, గ్రహించండి, గ్రహించు. నెక్స్ట్ ఇనుప గజ్జల తల్లి అంటే దరిద్ర దేవత. ఇరువు, ఇరువు అనే పదానికి అర్థం ఏంటి? స్థానము. ఈసు, ఈసు అనే పదానికి అర్థం ఏంటి? కోపము. ఈసు రోమని అంటే బలహీనంగా. వాడేంటి అంత ఈసు రోమనిగా ఉన్నాడు అని అట్లా అంటాం అన్నట్టు. అంటే బలహీనంగా, నీరసించిపోయినాం. మనం హాస్పిటల్లో ఎప్పుడన్నా పేషెంట్లను చూడడానికి పోయినప్పుడు ఈ పదాలు ఎక్కువ వాడుతున్నట్టు. ఎన్నక అంటే లెక్కించక. ఇప్పుడు మనం పరమానందయ్య శిష్యులు అనే టాపిక్లో వాళ్ళని వాళ్ళు లెక్కించరు అన్నట్టు. అంటే ఎన్నక, దానికి అర్థం ఏంటి? లెక్కించక, వెతకక. ఒసంగు అనే పదానికి అర్థం ఇచ్చు. కళ్ళ అనే పదానికి అబద్ధం. కళ్ళ అంటే ఏంటి? అబద్ధం. కైత అంటే కవిత. గణము అంటే దానికి ఏంటి అర్థము? గుంపు. గని, గని అంటే బిలము, గొయ్యి. ఇప్పుడు సింగరేణి గనులు అలా ఇలా మన తెలంగాణ ముఖ్యాంశాలలో వస్తాయి కదా. గని అంటే బిలము లేదా గొయ్యి. గ్రామము, గ్రామం అంటే కొండంత పెద్ద రాయి. మనకు సుమతి శతకంలో వస్తుంది గ్రామం అంత గజంబున అని. అంటే కొండంత పెద్ద రాయి అన్నట్టు. కొండలా ఉన్న ఏనుగును సూచిస్తుంది కదా, అట్లా కొండంత పెద్ద రాయి. చనిరి అంటే వెళ్ళిరి. చని అంటే వెళ్ళు, అంటే పోవు అన్నట్టు. తరగలు అంటే అలలు, అలలు. దీంట్లో మనకు ఇంతకు ముందు వచ్చిన దాంట్లో బిట్లు తరగలు అంటే అలలు. గోదావరి నది గురించి చెప్పినప్పుడు గోదావరి యొక్క తరగలు అని అంటారు. దాని యొక్క అర్థం ఏంటి? అలలు అని అర్థం. ఓకే, నెక్స్ట్ చాటుట. చాటుట అంటే చెప్పుట. మనం అంటాం కదా చాటి చెప్పండి, చాటి చెప్పండి అని అట్లా. నెక్స్ట్ పదం తెరువు అంటే దారి, జోలి, పద్ధతి. తెరువు అనే పదానికి ఏంటి? దారి, జోలి, పద్ధతి. ధీము అంటే ధైర్యం. నెపము అంటే తప్పు కామ వంక. ఇది ఇంతకు ముందు మన క్వశ్చన్లో అడిగాడు VTG సెట్లో. పరులు అంటే ఇతరులు, పరాయి వాళ్ళు అట్లా. పలువురు అంటే అనేకులు, అందరు. పలువురు అంటే అనేకులు, అందరు. పరులు అంటే ఇతరులు. ఓకే. పొలి అంటే లాభం. ప్రాల్మాలి అంటే సోమరితనం. ఏంటి? ప్రాల్మాలి అంటే సోమరితనం. మహి అంటే దాని పదానికి అర్థం ఏంటి? భూమి. యశం అంటే కీర్తి, గొప్పతనం, యశస్సు అని అంటారు కదా అలా. లావు అంటే బలము.
సంచయిక దానికి అర్థం ఏంటి? పొదుపు. సుమతి అంటే మంచి బుద్ధి. ఇప్పుడు సుమతి శతకం అని అంటాం కదా, దాంట్లో సుమతి, సుమతి అంటే మంచి బుద్ధి. సొన అంటే సన్నవాన. మత్తడి అంటే అలుగు. ఇప్పుడు మత్తడి దుంకుతుంది, వర్షం వస్తే ఎక్కువ వరదలు వచ్చి మత్తడి దుంకుతుంది అంటే అలుగు బారుతుంది అన్నట్టు. మత్తడి బారుతుంది అంటే అలుగు బారుతుంది. చాలా ఇంపార్టెంట్, 2-3 సార్లు అడిగింది క్వశ్చన్ అన్నట్టు. మత్తడి అంటే అలుగు అని అర్థం. ఓకే, ఇంతటితో మనం అర్థాలు అనే టాపిక్ కంప్లీట్ చేసేసుకున్నాం. వీటితో పాటు మన 4వ తరగతి పుస్తకంలో వెనుక ఉన్న అన్ని అర్థాలు అనేవి మీకు ఇచ్చిన మెటీరియల్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Thank you.